పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ పల్లెబోయిన కార్తీక్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కావలి పట్టణంలోని మూడో వార్డుకు చెందిన యువ నాయకుడు సన్నిబోయిన కమల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. కావలి మానస సెంటర్ వద్ద ఉన్న అయ్యప్ప స్వామి సన్నిధిలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్న వేడుకను భక్తిభావంతో నిర్వహించారు. జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వయంగా భక్తులకు అన్న ప్రసాదాలను అందిస్తూ సేవలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నా జన్మదినం సందర్భంగా నాయకులు, అభిమానులు, ప్రజలు ఇలా సేవా కార్యక్రమాలు నిర్వహించడం నాకు ఎంతో ఆనందం. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కావలి నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అంటూ ఆకాంక్షించారు. సేవా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు సన్నిబోయిన కమల్ కుమార్ మరియు బృందాన్ని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వామి భక్తులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఉండు బాను. రే అల్లుడు రారా. ఉండు కమలు, ఏమి రా నాయనా, పొద్దునుంచి అన్నతో వంద ఫోటోలు దిగా, మేము రెండైన దిగనీరా.
Okay sir.
అదే వంద ఫోటోలు
ఎడిటరు, డైరెక్టరు అటు పోనా, ఇటు చూడు
అన్నదమ్ములు ఇద్దరు నిలబడి, సన్నిపోయిన బ్రదర్స్ నిలబడండి.
sir. Okay sir. Right okay sir.
मान्याशन्नाते हनाकं महिमानः सजन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः।
ప్రసాదం రా, ప్రసాదం రా, కొండలు సామి రా, నారాయణ రా, నాన్న రా, రావా స్వామి బలవాడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.